Hi yes, welcome to Eye TV Entertainments. రాష్ట్రంలోని సర్కార్ బడుల్లో టీచర్ పోస్టుల భర్తీకి డిస్టిక్ సెలక్షన్ కమిటీ నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం 11,062 పోస్టులను భర్తీ చేయనున్నారు. అయితే ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు, పరీక్షా విధానం, అప్లయింగ్ డేట్స్, డిస్టిక్ వారీగా కేటగిరీ పోస్టులు మరియు మారిన కొత్త సిలబస్ ఎలా ఉండబోతోంది అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక 6,508 సెకండరీ గ్రేడ్ పోస్టులుండగా స్కూల్ అసిస్టెంట్ 2,629 పోస్టులు ఉన్నాయి. 727 భాషా పండితులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి సంబంధించి 182 పోస్టులు ఉన్నాయి. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పోస్టుల్లో 220 స్కూల్ అసిస్టెంట్ పోస్టులుండగా 796 సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులున్నాయి. మార్చి 4 నుంచి ఏప్రిల్ 3 వరకు DSCకి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే వారి ఫీజు 1000 రూపాయలు ఉంటుంది. ఏప్రిల్ 2తో ఈ అప్లయింగ్ గడువు అనేది ముగుస్తుంది. ఈసారి DSC CBT పద్ధతిలో పరీక్షలు నిర్వహించబోతోంది. అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. మొత్తం ఈ పద్ధతిలో 11 జిల్లాల్లో నిర్వహిస్తారు. మహబూబ్నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి జిల్లాల్లో పరీక్షలు ఉంటాయి. జూన్, జూలైలో పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. 5,089 పోస్టులతో వచ్చిన పాత నోటిఫికేషన్లను రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ రావడం వలన అప్పట్లో అప్లై చేసిన వారు మళ్ళీ కొత్తగా అప్లై చేయాల్సిన అవసరం లేదు. అయితే జిల్లాల వారీగా చూసుకుంటే ఏ జిల్లాకు ఎన్ని పోస్టులు వచ్చాయంటే మొత్తం మీద హైదరాబాద్లోనే అత్యధికంగా ఉన్నాయి. 878 పోస్టుల వరకు హైదరాబాద్లోనే ఇవ్వనున్నారు. వీటిలో 537 పోస్టులు ఎస్జిటిలే ఉండడం విశేషం. నల్గొండలో 605, నిజామాబాద్లో 601 చొప్పున ఈ పోస్టులున్నాయి. అత్యల్పంగా పెద్దపల్లి జిల్లాలో 93 పోస్టులే ఉన్నాయి. ఈ పోస్టులో 49 స్కూల్ అసిస్టెంట్ పోస్టులుండగా 21 ఎస్జిటి ఉన్నాయి. రాష్ట్రంలోనే తొలిసారిగా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. మొత్తం 1016 పోస్టులను భర్తీ చేస్తుండగా ఇవి నల్గొండలో 60, రంగారెడ్డిలో 56, నాగర్ కర్నూలులో 54 చొప్పున పోస్టులున్నాయి. వీటిని స్పెషల్ బిఎడ్ ఎడ్యుకేషన్ అర్హత ఉన్న వారితో భర్తీ చేస్తారు. అయితే సిబిటి పద్ధతిలో ఈ పరీక్షలు నిర్వహించడం వలన దాదాపు 10 రోజుల పాటు ఈ పరీక్షలు జరుగుతాయి. ఒకే అభ్యర్థి secondary grade teacher, school assistant పోస్టులతో పాటు స్కూల్ అసిస్టెంట్లో గణితం, ఫిజిక్స్ వంటి వివిధ సబ్జెక్టులో పోటీ పడనున్న నేపథ్యంలో ఈ పరీక్షలను వేర్వేరు తేదీల్లో నిర్వహించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇంకా DSCకి సంబంధించిన అప్డేట్స్, న్యూ సిలబస్ మొదలైన విషయాలను రెగ్యులర్గా ఫాలో అవ్వాలి అనుకుంటే subscribe Eye TV Entertainments. Thank you for watching this video.